కొమ్మినేని కోటేశ్వర గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. నాయకత్వం వర్ధిల్లాలి కనపర్తి గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటం, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండటం, మా ప్రీతమ నాయకుడు, పోరాట యోధుడు, మరి 45 సంవత్సరాల రాజకీయ చరిత్రలో నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, అలానే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ కూటమి ప్రభుత్వం ఇవాళ వైకాపాని మట్టు పెట్టడం జరిగింది. మేము ఇవాళ ఈ జన్మదిన వేడుకలు ఇంత ఘనంగా జరుపుకోవటానికి కారణం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆ సంతోషంతోనే ఈ సంతోషం కూడా పాలు పంచుకుందామన్న ఉద్దేశంతోనే మా కార్యకర్తలు కూడా కొద్ది భారీగా చేద్దామన్న ఉద్దేశంతోనే ఈ జన్మదిన ఏర్పాటు చేయటం జరిగింది. అలానే ఇక్కడికి నన్ను అభినందించడానికి వచ్చేసినటువంటి అందరికీ, ఎమ్మెల్యేలకి, మంత్రులకి, అలానే ఎంపీలకి, మా సహచర జెడ్పీటీసీలకి, అట్లానే నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ 5 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ ఏదైతే సూపర్ 6 పథకాలు ఇచ్చాడో ఆ సూపర్ 6 పథకాలన్నీ ప్రజలకు చేరువయ్యేటట్టు మా వంతు సాయం అందిస్తామని, చేయూతనిస్తామని ప్రజలకు హామీ ఇస్తా ఉన్నా.